వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం పసిడి కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి కాస్త ఊరట కలిగించే విషయం అని చెప్పుకోవాలి. మరి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మరిన్ని అప్డేట్స్ కోసం మీరు పొందాలి అనుకుంటే మాత్రం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇక గోల్డ్ ఇన్వెస్ట్ ఎవరైతే ఉన్నారో, అంటే గోల్డ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మధ్య మధ్యలో కొన్ని కొన్ని అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు ఎలా ఉంది మరియు వెండి ధరలు ఎలా ఉంది అనేది అయితే తెలుసుకుందాం. ముందుగా బంగారం ధర గమనించినట్లయితే 22 క్యారెట్లకి ప్రస్తుతం 10 గ్రాములకు 65,850 వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు కనుక మనం గమనించినట్లయితే 100 రూపాయలు అయితే పెరిగింది. ఇక ఇదే సమయంలో 24 క్యారెట్ల బంగారం రేట్ అనేది తులానికి 71,830 వద్ద అయితే ఉంది. మే 1న అలానే మే 3న గమనించినట్లయితే ముందుగా మే 1న 1090, అలానే మే 3న 540 మేర అయితే బంగారం రేట్ అనేది పడిపోయింది. మరి రాను రాను ఇలాగనే ఉంటుందా లేకపోతే పెరిగే అవకాశాలు ఉంటుందా అనేది అయితే నిపుణులు ఇంకా తెలియజేస్తూ వస్తున్నారు. మరి వచ్చే ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. ఇక మరోవైపు దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా బంగారం ధర అనేది తులానికి 66,000 అయితే పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల పసిడి రేట్ ఏమో 71,980 వద్ద అయితే కొనసాగుతుంది. మరి బంగారం ధర ప్రస్తుతం మార్కెట్లో అయితే ఈ విధంగా ఉందన్నమాట. ప్రతి ఒక్క రోజు వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. మరి వెండి ధరలు ఎలా ఉంది మార్కెట్లో అనేది అయితే ముందుగా గమనిద్దాం. ఢిల్లీ మార్కెట్లో వెండి ధరలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈరోజు 83,000 మార్క్ వద్ద అయితే ఉంది. అయితే కిందటి రోజు ఇది 500 రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్ లాంటి మహానగరాల్లో చూసుకున్నట్లయితే కిలో వెండి ధర అయితే 86,500 వద్ద అయితే పలుకుతుంది. మరి వెండి ధరలు కూడా కాస్త పర్వాలేదు అనిపించుకుంటుంది, కానీ తర్వాత మళ్ళీ జెన్యూన్ వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.